Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఏపీ dwakra మహిళలకి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే జారీ చేశారు. దాని గురించి అయితే నేను క్లియర్గా వివరిస్తాను. చివరి వరకు చూసి మీరు కూడా క్లియర్గా తెలుసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Let's get into the video. ఏపీలో dwakra మహిళలకు మన ప్రభుత్వం మళ్ళీ ఒక తీపి కబురుని అయితే చెప్పింది. ఒక్కొక్కరికి 2 లక్షలు ఇస్తారని, నెలకు 30,000 దాకా ఆదాయం వస్తుందని వివరించింది. దాని గురించి మీకు ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం dwakra మహిళల ఆర్థిక సాధికారత కోసం నూతన కార్యక్రమాన్ని ప్రారంభించింది. డిజిలక్ష్మి కామన్ సర్వీస్ సెంటర్లు పేరుతో ప్రారంభమవుతున్న ఈ కార్యక్రమం ద్వారా మహిళలకు పారిశ్రామికవేత్తలుగా మారే అవకాశం కలగనుంది. డిజిటల్ సేవలను అందిస్తూ నెలకు 30,000 నుంచి 40,000 వరకు ఆదాయం పొందవచ్చునని అధికారులు చెప్తున్నారు. పట్టణాల్లోని పేద వర్గాల మహిళల కోసం ఏర్పాటు చేయనున్న ఈ సెంటర్లలో మీ సేవా సేవలు, ఆధార్, బ్యాంకింగ్, బిల్లులు, ప్రభుత్వం పథకాల సేవలు వంటి 236 రకాల డిజిటల్ సేవలు అందించనున్నారు. dwakra గ్రూప్లో సభ్యత్వం కలిగిన 21 నుంచి 45 ఏళ్ల మధ్య వయసున్న వివాహిత మహిళలు ఈ పథకానికి అర్హులు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపికైన ప్రతి మహిళకు 2 లక్షల రుణాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఈ రుణంతో కంప్యూటర్, కియోస్క్, అవసరమైన పరికరాలు కొనుగోలు చేసుకుని సెంటర్ నిర్వహించవచ్చు. మిగిలిన మొత్తాన్ని వ్యాపారానికి వినియోగించుకోవచ్చునని సూచిస్తున్నారు. ఒక్కొక్క కేంద్రంలో కనీసం ముగ్గురు మహిళలకు ఉద్యోగ అవకాశం లభించనుంది. పట్టణాల్లోని ఎస్ఎల్ఎఫ్ల ద్వారా డిగ్రీ చదివిన మహిళలకు ఈ సెంటర్లలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఒక్కో ఎస్ఎల్ఎఫ్లో 25 స్వయం సహాయక సంఘాలు ఉండగా, ఒక్కో సంఘంలో సుమారు 250 మంది వరకు సభ్యులుండగలుగుతారు. ఈ డిజిలక్ష్మి పథకం అమలు కోసం మెప్మా సంస్థ ఈ గవర్నెన్స్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పటికే మహిళల శిక్షణ కూడా ప్రారంభమైంది. పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇదండి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ఈ వీడియో నచ్చితే మీకు కూడా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో that వాళ్ళు కూడా బెనిఫిట్ పొందుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.